హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి మండపాల్లో ఎక్కువగా పంచిపెట్టే రవ్వ కేసరి ప్రసాదాన్ని చూపించబోతున్నానండి. అదే తెల్ల గోధుమ రవ్వ ప్రసాదం, దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వతోటి ప్రసాదాన్ని చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బాదం ఇంకా పిస్తాలను కూడా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. రవ్వ మంచి కలర్ వచ్చే వరకు తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కేసరి అంత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రవ్వని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ని వేరొక గిన్నెలోకి పోసుకుని వేరొక బర్నర్ మీద ఈలోగా వాటర్ని మరిగించుకోవాలి. రవ్వని ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం కదా, మరిగిన వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుతూ రవ్వని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే రవ్వ బాగా దగ్గరగా ఉడికిపోతుంది. ఈ స్వీట్ని చేసుకోవడానికి పెద్ద టైం పట్టదండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు ఇదే స్టేజ్లో కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పంచదారని కానీ పటిక బెల్లం పొడిని కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను పటిక బెల్లం పొడి వేసుకుంటున్నాను. పటిక బెల్లం పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే ఇలా కొద్దిగా వాటర్గా వస్తుంది, మళ్ళీ దగ్గరగా ఉడికిపోతుంది. ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని మీరు కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసి చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి చూశారు కదా, సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.